మాజీ మంత్రి హరీష్ రావు అక్రమ అరెస్టు, బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి నివాసం దాడి ఘటనల నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మరికొంతమంది హైదరాబాద్ వెళ్లేందుకు సిద్ధం కాగా అప్రమత్తమైన పోలీసులు బీఆర్ఎస్ శ్రేణులను ముందస్తుగా అరెస్టులు, గృహ నిర్బంధాలు చేశారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తు అరెస్టు చేశారు. ఈ సందర్భంగా మాజీ vice M P P Kesari Papaiah, B R S senior నాయకులు జంగిటి శ్రీనివాసులు మాట్లాడుతూ ప్రజాస్వామ్య దేశంలో ఇలాంటి దమనకాండ సాగించడం ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వానికే సాధ్యమైందన్నారు. నియంత పాలన ఎన్నో రోజులు సాగదని మాజీ మంత్రి హరీష్ రావును టార్గెట్ గా సీఎం రేవంత్ రెడ్డి పాలన సాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రజలు అన్ని విషయాలు గమనిస్తున్నారని, రేవంత్ రెడ్డి దుష్ట పాలన అంతమయ్యే రోజులు దగ్గర పడ్డాయన్నారు. అరెస్టైన వారిలో పెండ్యాల బాలయ్య, జయవర్ధన్, ఆంజనేయులు, మద్దికుంట నవీన్, గుండెల్లి వేణు యాదవ్, కొత్త శంకర్ ఉన్నారు.
మా బీఆర్ఎస్ పార్టీ మా కారు గుర్తు మీద గెలిచి మీరు అక్కడ ఒత్తాసు పలకడం కరెక్ట్ కాదని చెప్పడం జరిగింది. దానికి ఆ యొక్క ఎమ్మెల్యే గాంధీ గారు ఆయన గుండా అనుచరులతో వచ్చి ఇంటిపైకి వచ్చి ఆడవాళ్ళు మగవాళ్ళు పిల్లలను చూడకుండా రాళ్లతోటి గుడ్లతోటి టమాటాలతోటి కొట్టడం జరిగింది. అద్దాలు ధ్వంసమైంది. అంటే నీ గుండాగిరితనము, నా గవర్నమెంట్ ఉంది, నేను కాంగ్రెస్ నాయకుణ్ణి, మా ప్రభుత్వం అని గుండాయిజం చేసిన సందర్భంగా ఆ వెంటనే తెలుసుకున్నటువంటి మా నాయకుడు మా మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారు హుటాహుటిన హైదరాబాద్ వైపు పరామర్శించడానికి పోతే మీరు అనుచరులతోటి పోలీసు బందోబస్తు పెట్టి అక్కడ నిరసన చెప్తూ వ్యక్తం చేస్తుంటే తీసుకుపోయి అరెస్టు చేయడం జరిగింది. ఈ అరెస్టు ఏ విధంగా చేస్తామని అడిగినట్టయితే సిపి గారు చెప్పి అడిగినట్టయితే తీసుకుపోయి పోలీసు వాహనంలో ఎక్కించుకొని రెండు గంటలు రోడ్డు మీద దింపినావు అంటే మీరు పోలీసులా లేక కాంగ్రెస్ గుండాలా?
ప్రజాస్వామ్య దేశంలో మరి ఎన్నడూ లేని విధంగా ఒక శాసనసభ్యుని ఇంటిపై మరి గూండాగిరి చేస్తూ గాంధీ అనే ఎమ్మెల్యే మరి అక్కడ దాడికి తెగపడితే ఆయనని ఏమన్నటువంటి పోలీసులు ఈరోజు మాకు అన్యాయం జరిగిందని, మా అన్యాయానికి న్యాయం కావాలి అని చెప్పి ఏదైతే దౌర్జన్యం చేసిరో, గూండాయిజం చేసిరో వారిపైన కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ మరి నిరసన తెలుపుతున్నటువంటి మా మాజీ మంత్రివర్యులు హరీష్ రావు గారిని మరి అక్కసుతో అరెస్టు చేసి మరి ఒక ఉగ్రవాదినిగా తీసుకెళ్లినట్టుగా ఓ వ్యాన్లో పడేసి మరి ఎక్కడో మారుమూల ప్రాంతానికి తరలించాలని తరలించాలని చూస్తున్నటువంటి పోలీసులను ఏ విధంగా మరి ఈ రోజు తెలంగాణ సమాజం అడ్డుకుందో ఒక్కసారి రేవంత్ రెడ్డి అర్థం చేసుకోవాలి.
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడికి నిరసనగా సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణ బీఆర్ఎస్ నాయకులు హైదరాబాద్ వెళ్తున్నారన్న సమాచారంతో పోలీసులు వారిని ముందస్తుగా అరెస్టు చేసి అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎల్లారెడ్డి, దుబ్బాక కోఆప్షన్ మెంబర్ ఆశ స్వామిలు మాట్లాడుతూ గడిచిన తొమ్మిది సంవత్సరాల్లో రాష్ట్రంలో ఎక్కడా కూడా చిన్నపాటి గొడవ కూడా జరగలేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చాక బీఆర్ఎస్ నాయకులను టార్గెట్ చేస్తూ రాష్ట్రంలో గందరగోళం సృష్టిస్తున్నారన్నారు.
లా అండ్ ఆర్డర్ను కాపాడాల్సిన పోలీసులు కూడా అధికార పార్టీకి వత్తాసు పలుకుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలను ఎంత అణచివేసే ప్రయత్నం చేసినా అంత ఉవ్వెత్తున లేచి రేవంత్ రెడ్డి నిజ స్వరూపాన్ని ఎప్పటికప్పుడు ప్రజల్లోకి తీసుకెళ్తామన్నారు. అరెస్టైన వారిలో బీఆర్ఎస్ నాయకులు గన్నె భూమిరెడ్డి, బాణాల శ్రీనివాస్, సంగం ప్రభాకర్, పర్స కృష్ణ ఉన్నారు.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో బ్రహ్మాండంగా కేసీఆర్ గారి ఆధ్వర్యంలో ఎక్కడ కూడా చిన్న అల్లర్లు జరగకుండా, ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా, ప్రజా సంక్షేమమే ధ్యేయంగా ప్రజల యొక్క బాగోగులే భాగంగా పరిపాలించిన కేసీఆర్ ప్రభుత్వం, నిన్న మొన్న వచ్చిన గత తొమ్మిది నెలల కింద వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అరాచక పాలనలతో, అక్రమ అరెస్టులతో, నిర్బంధాలతో ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తూ హైడ్రా పేరు మీద డ్రామాలాడుతూ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు, తొమ్మిది హామీలు, చార్సో బీసు పథకాలతో ఏ ఒక్క పథకాన్ని అమలు చేయకుండా ఈరోజు ప్రజలను డైవర్ట్ చేయడానికి అక్రమంగా అరెస్టు చేస్తూ ప్రజలను నిర్బంధిస్తూ ఉన్నాడు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాల్సిందిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ అక్రమ అరెస్టులను ఖండిస్తూ ఉన్నాం. మీరు ఎంత నిర్బంధిస్తే అంత ప్రజల్లో చైతన్యం వచ్చి మీ ప్రభుత్వాన్ని కూలగొట్టే ప్రయత్నం చేస్తారు. నిన్న మొన్న నిన్న జరిగిన సంఘటన దురదృష్టకరం.
మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు అరెస్టు నిరసిస్తూ సిద్దిపేట పట్టణంలో బీఆర్ఎస్ నాయకులు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉండేందుకు ముందస్తుగా వారిని సిద్దిపేట పోలీసులు అదుపులోకి తీసుకుని స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నాయకులు కొండం సంపత్ రెడ్డి మాట్లాడుతూ హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై ఎమ్మెల్యే గాంధీ దాడి చేయడం హేయమైన చర్య అని అన్నారు. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావును పోలీసులు అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ రాజీనామా చేసి మళ్లీ పోటీ చేయాలని ఈ సందర్భంగా వారు డిమాండ్ చేశారు.
ప్రభుత్వ మొండి వైఖరి, పరిపాలన చేతగాక ఇతర ఎమ్మెల్యేలను కొనుక్కొని నేను కౌశిక్ రెడ్డి మాట్లాడిన దాంట్లో తప్పేం లేదు. నేను బీఆర్ఎస్ పార్టీ ఉన్నా కాంగ్రెస్లో పోలేదన్నట్టు మాట్లాడిన అరికెపూడి గాంధీ గారు కండువా కప్పి ప్రెస్ మీట్ పెడదామని చెప్పి కౌశిక్ రెడ్డి అన్నాడు. దానికి నువ్వు ప్రెస్ మీట్ ద్వారానో ఏదో ద్వారా నువ్వు అది చేసుకోవాలి. దాడి చేయడం పోలీస్ వాళ్ళు హౌస్ అరెస్ట్ కౌశిక్ కౌశిక్ రెడ్డిని చేసిర్రు నేను ఇంటికి వస్తానంటే. మరి అరికెపూడి గాంధీని కూడా హౌస్ అరెస్ట్ చేస్తే ఇంత గొడవ జరిగేది కాదు. ఆయన దమ్ముంటే నేను కాంగ్రెస్లో పోయినా అని చెప్పి ప్రజలకు రమ్మను, వస్తే చట్ట ప్రకారం ఏం జరగాలో అది జరుగుతుంది. ఎందుకు భయం? రాజీనామా చేసి పోటీ చేయి, నీకు అంత విలువ ఉన్నదా లేదా ప్రజలు నిర్ణయిస్తారు. ఈరోజు తెలంగాణ ప్రజలకు అర్థమవుతుంది, పరిపాలనలో అన్ని ఎగ్గొట్టనికి లేనిపోని గొడవలు సృష్టించి దారి మళ్లించే ప్రయత్నం చేస్తుర్రు. ప్రజలందరూ గ గమనిస్తుర్రు. బీఆర్ఎస్ పార్టీ పక్షాన గౌరవ మాజీ మంత్రి హరీష్ రావు గారి సూచనల మేరకు ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏమేం జరుగుతున్నాయి అన్ని వివరించడం జరుగుతుంది.
బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకొని బీఆర్ఎస్ పార్టీ పేరు చెప్పుకొని మా బీఆర్ గెలిచి బీఆర్ఎస్ పార్టీ సింబల్పై గెలిచి ఎమ్మెల్యేలను అక్రమంగా కొనుగోలు చేసి కాంగ్రెస్లో పిఏసీ చైర్మన్ ఇచ్చినారు. దీనికి మా పార్టీ నుండి ప్రతిపక్ష పార్టీకి ఇచ్చే అన్వయిత ఉంది. దీన్ని మీరు అక్రమంగా చేర్పించుకొని ఎందుకు చేర్పించుకున్నారన్న అడిగినందుకు కౌశిక్ రెడ్డి గారి ఇంటిపైన దాడి చేయడం మరీ దారుణం. ఎందుకు దాడి చేసిర్రు, కౌశిక్ రెడ్డి ఇంటిపై దా ఎందుకు చేసిందని ప్రశ్నించిన హరీష్ అన్నను అరెస్ట్ చేయడం అప్రసంగం. ఎందుకంటే ఈ గవర్నమెంట్ పరాకాష్ట దిశకు చేరుకుంది. దీన్ని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎట్టి పరిస్థితుల్లో మేము ఇటువంటి పరిమాణాలు మేము ఉపేక్షించబోము. ఎందుకంటే మీరు ముందస్తు అరెస్ట్ చేసినా కూడా మేమేం ఊరుకునేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో మేమే కాదు, మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీకి, అధికార ప్రభుత్వానికి ఖచ్చితంగా మేము గుణపాఠం చెప్తాం.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలానికి చెందిన బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అదుపులోకి తీసుకున్నారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ సీనియర్ నాయకులు లింగం, పార్టీ మండల అధ్యక్షుడు అంజిరెడ్డిలు మాట్లాడుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ నాయకులను అరెస్టు చేయడంలో పోలీసులు విఫలమయ్యారని ఆరోపించారు. దాడి చేసిన వారిని అరెస్టు చేయకుండా కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులచే బీఆర్ఎస్ నాయకులను అక్రమంగా అరెస్టు చేయించడం హేయమైన చర్య అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అరాచక పాలన ప్రజలు గమనిస్తున్నారని తెలిపారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు ప్రజలే తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరించారు. అదుపులోకి తీసుకున్న వారిలో బీఆర్ఎస్ నాయకులు హరికృష్ణారెడ్డి, రాములు, మల్లయ్య ఉన్నారు.
అక్రమ అరెస్టులను మేము పూర్తిగా ఖండిస్తూ ఉన్నాం. మళ్ళీ పాత రోజులు గుర్తుకొస్తూ ఉన్నాయి. గతంలో చంద్రబాబు చేతిలో ఒక కీలు బొమ్మగా మారి ఈ యొక్క రేవంత్ రెడ్డి మన తెలంగాణ ఉద్యమాన్ని బొందబెట్టేదానికి తెలంగాణ ఉద్యమకారులపైకి తుపాకీ ఎక్కుపెట్టినటువంటి వ్యక్తి ఈరోజు తెలంగాణకు ముఖ్యమంత్రి కావడం తెలంగాణ ప్రజల దురదృష్టం. ఆ రోజు చంద్రబాబు చేతిలో కీలుబొమ్మగా మారి తెలంగాణ ఉద్యమకారులను ఇలా ఎంతో ఎన్నో విధాలుగా మేము ఇబ్బంది పెట్టిన వ్యక్తి మళ్ళీ ఈరోజు కూడా ఒక తెలంగాణ ముఖ్యమంత్రి అయి ఈ యొక్క ఉద్యమకారులను మళ్ళీ ఈ యొక్క జైలు పెట్టడము, అరెస్ట్ చేయించడం అనేది మంచి పద్ధతి కాదు. ఇవాళ నీకు ఒక పరిపాలన మీద అవగాహన లేక, పరిగా పరిపాలన మీద పట్టు లేక ఈరోజు ప్రజల యొక్క దృష్టి మరల్చేదానికి చేసేటువంటి ప్రయత్నమే ఇది కౌశిక్ రెడ్డి మీద ఇంత దాడి అని మేము భావిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంతకుముందు పది సంవత్సరాల క్రితము తెలంగాణ ఉద్యమం నడిచినప్పుడు కూడా మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో తీసుకొచ్చిన చరిత్ర మరి పాలకులది. ఆ రోజు సమైక్య ఆంధ్ర ఆంధ్రలో చేతులు కలిపి ఆ రోజు మమ్మల్ని అరెస్ట్ చేసిర్రు. అప్పుడైనా ఉద్యమం ఆపలేదు. ఈరోజు ఉద్యమాన్ని ఆపి అన్న తర్వాత మేము ఉద్యమం కోసం కొట్లాడి తెలంగాణ తెచ్చిన తర్వాత మళ్ళీ సమైక్య ఆంధ్రాలతోటి మళ్ళీ పొత్తుగూడి మళ్ళీ ఇప్పుడు మమ్మల్ని అరెస్ట్ చేయడం చాలా తప్పు. మేము ఏమంటున్నామంటే మేము తెలంగాణ కోసం ఆ రోజు ఎట్లా కొట్లాడినామో ఈ రోజు కూడా ఉద్యమం కోసం ఖచ్చితంగా కొట్లాడతాం. అక్రమ అరెస్టులను మేము నిలదీస్తున్నాం. పోలీసు వాళ్ళు తెల్లారకనే మరి అరెస్ట్ చేయడము చాలా శుద్ధ తప్పు. ఎందుకోసం అంటే మేము ఎక్కడికో రౌడీలలాగా వీధి రౌడీలాగా ఇంట్ల మీదకి ఏ కాంగ్రెస్ ఎమ్మెల్యే మీదకో ఏ ఎవరి మీదకో మేము పోలేదు. మేము ఎవరి ఇంట్లో వాళ్ళే ఉంటే తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో నిర్బంధించడము చాలా తప్పు. కాంగ్రెస్ను ఖచ్చితంగా గద్దె దించేదాకా మేము పోరాడతామని తెలియజేస్తున్నాము.
మాజీ మంత్రి హరీష్ రావు ఇతర నేతల అరెస్టుకు నిరసనగా హైదరాబాద్కు వెళ్లడానికి సిద్ధమైన సిద్దిపేట జిల్లా తొగుట మండల బీఆర్ఎస్ శ్రేణులను పోలీసులు అడ్డుకుని స్థానిక పోలీస్ స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు జీడిపల్లి రామరెడ్డి మాట్లాడుతూ పేరులో గాంధీ పెట్టుకుని గూండాగిరి చేస్తున్న ఎమ్మెల్యే అరికపూడి గాంధీ మీద కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ పార్టీకి అణచివేతలు, అక్రమ అరెస్టులు, ఉద్యమాలు కొత్తేమీ కాదని అన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ హయాంలో ధర్నా చౌక్ ఎత్తేస్తే వ్యంగ్యంగా మాట్లాడిన సీఎం రేవంత్ రెడ్డి నేడు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేశాడని విమర్శించారు. అరెస్టైన వారిలో మాజీ మండల పార్టీ అధ్యక్షులు చిలివేరి మల్లారెడ్డి, మాజీ market committee chairman Domala Komaraiah, PACS vice chairman Kurma Yadagiri, మండల యూత్ అధ్యక్షులు మాదాసు అరుణ్ కుమార్ ఉన్నారు.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి అరకపూడి గాంధీ గారిని ఒక దుష్ట దుష్ట నిర్ణయంతో పీఏసీ చైర్మన్గా రేవంత్ రెడ్డి గారు నిర్ణయం మన నియామకం చేయడం చాలా బాధాకరం. ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలిపెట్టుగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక ప్రతిపక్ష నాయకునిగా పీఏసీ చైర్మన్గా అవకాశం కల్పించాలి. అంతేగాని తన ఏదో టెక్నికల్గా ఈయన బీఆర్ఎస్ పార్టీ మా పార్టీలోకి వచ్చింది అని చెప్పి ఒక అతి తెలివితోటి ఈయన రేవంత్ రెడ్డి గారు పీఏసీ చైర్మన్గా అతను అవకాశం కల్పించి తెలంగాణలో ఒక గందరగోళమైన వాతావరణాన్ని నెలకొల్పిండు. సరే, ఇచ్చినోనికి ఇచ్చిన ఇది ఇచ్చినా కానీ తీసుకున్నోడికైనా బుద్ధి ఉండాలి. మరి నేను టీఆర్ఎస్ పార్టీ గెలిచిన వ్యక్తిని మరి కాంగ్రెస్ పార్టీలో పోయినా కదా, మరి నేను ఎట్లా తీసుకుంటానే తిరిగి ఉండాలి. కానీ అది కూడా లేకుండా నేను టీఆర్ఎస్ పార్టీ అని చెప్పుకుంటాడు, పోయి కాంగ్రెస్ తిరుగుతాడు. ఈ విషయాన్ని మనం ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి గారు అన్నారు, నువ్వు బీఆర్ఎస్ పార్టీ వ్యక్తివి కదా, కండువా వేసుకో, తెలంగాణ రా అని చెప్పిండు. మరి అదే దానికైనా కట్టుబడి ఉండాలి, అటు కాదు ఇటు కాదు అని చెప్పి ఇలాంటి దుష్ట దుష్ట రాజకీయాలకు పాల్పడుతున్నారు.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో రౌడీలు రాజ్యమేలుతున్నట్టు కనబడతా ఉంది. మరి ఈ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం ప్రజాపాలన మర్చిపోయి రైతులను మొత్తం ప్రజలను మర్చిపోయిండు. మొత్తం మీద కక్ష సాధింపులు ధోరణిగా వ్యవహరిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి ఖచ్చితంగా బుద్ధి చెప్పక తప్పదు. మరి ఈ కాంగ్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎంత అణచివేతకు గురి చేసినా బీఆర్ఎస్ పార్టీకి ఈ ఉద్యమాలు అనేది, ఈ అణచివేతలు అనేది, ఈ అరెస్ట్ అనేది కొత్త ఏం కాదు. ఇవి రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు రెండు వేల తొమ్మిది దాకా, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించేదాకా ఈ కొట్లాటలో ముందున్నది టీఆర్ఎస్ పార్టీ. కానీ ఈ ఇప్పుడు కూడా ఈ తెలంగాణ రాష్ట్రం ఎలా అయితే సాధించుకున్నామో అదే మాదిరిగా రైతుల కోసం కావచ్చు, ప్రజల కోసం కావచ్చు, అదే మాదిరిగా పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలు కూడా గమనిస్తా ఉన్నారు. ఏ సంక్షేమ పథకాలు అయితే ఆ టీఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చినాయో కేసీఆర్ గౌరవ గౌరవ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు రైతుల పక్షపాతిగా వ్యవహరించినటువంటి తీరును కూడా చూస్తూ ఉంటే ప్రజలు కూడా ఇప్పుడు ఈ గవర్నమెంట్ చూస్తూ ఉంటే నవ్వుకుంటా ఉన్నారు. మరి రేవంత్ రెడ్డి గారికి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైంది. రైతులు, ఉద్యమకారులు, ప్రజలు ఏకదాటిగా రోడ్లపైకి వచ్చే రోజులు కూడా దగ్గర పడ్డాయి.
సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులను పోలీసులు ముందస్తుగా అరెస్టు చేసి స్టేషన్కు తరలించారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ పోలీస్ రాజులు మాట్లాడుతూ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ గుండాలను అరెస్టు చేయకుండా పోలీసులు బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడం హేయమైన చర్య అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచక పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ గుండాలను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పాలని సూచించారు.
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం ప్రజాపాలన మొత్తం గాడికి వదిలేసి ఫ్యాక్షన్ పాలనను తెలంగాణలో తీసుకురావడం జరిగింది. నిన్న శాంతియుతంగా జరగాల్సినటువంటి, ముగించాల్సినటువంటి ఏదైతే చర్చల కార్యక్రమం ఉందో దాన్ని అరికెపూడి గాంధీ గారి వెంట ఒక ఏసీపీ, ఒక సిఐ, మిగతా పోలీసు బృందం మొత్తం కూడా వాళ్లకు రక్షణగా వెళ్ళి వాళ్ళ దగ్గరగా ఉండి ఈరోజు పోలీసుల సమక్షంలోనే తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఇంటి మీద అక్కడ ఇంట్లో చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, పేషెంట్లు, వృద్ధులు ఉన్నారని కూడా చూడకుండా కాంగ్రెస్ గుండాలతోటి దగ్గరుండి దాడి చేయించడం ఏదైతే ఉందో ఇది మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి శాంతి భద్రతలకు అత్యంత నిలవైన ప్రాంతం, భారతదేశంలోనే సేఫెస్ట్ ప్లేస్ అయినటువంటి హైదరాబాద్లో పట్టపగలు ఒక ఎమ్మెల్యే ఇంటి ముంగట ఇంటి ముంద గూండాలు వచ్చి పోలీసుల సమక్షంలో దాడి చేస్తూ ఉంటే వాళ్ళను నిలువరించలేకపోవడం ఇది పోలీసుల వైఫల్యంగా భావిస్తూ పోలీసుల సమక్షంలోనే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద దాడి చేయించడం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే అది జాలదు అన్నట్టుగా ఈరోజు మేడ్చల్ జిల్లాలో ఒక పిలుపునియడం జరిగింది. అరికెపూడి గాంధీ గారు నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని అంటే మరి ఆ ఇంటనే కార్యకర్తల సమావేశం నిర్వహించుకుంటామని చెప్పేసి ఆ జిల్లా అధ్యక్షులు పిలుపునియడంతో మేడ్చల్ జిల్లాలో కార్యకర్తలు జమ అవుతూ ఉంటే ఇలా తెలంగాణ మొత్తం ప్రతి మండలంలో, ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడ చూసినా కూడా ఎక్కడికక్కడ టీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలందరినీ నిర్బంధించి పోలీస్ స్టేషన్లలో పెట్టారు. ఎందుకోసం పెట్టాల్సిన అవసరం ఉన్నది? ఇలా అరికెపూడి గాంధీ గారే ప్రకటిస్తున్నారు కదా.
జరుగుతున్న పరిణామాలు చూస్తే నిజంగా చాలా బాధ బాధపడుతున్న విషయం. ఇలా యావత్ ప్రపంచమంతా తెలంగాణ వైపు చూసి ఇదేమి విచిత్రం అని చెప్పేసి చూస్తున్న సమయం. ఉదాహరణ చూస్తే నిన్న జరుగుతున్న ఎపిసోడ్లో నిజంగా అసెంబ్లీలో ఇచ్చినటువంటి పదవి గాంధీ గారికి ఏదైతే ఇచ్చిర్రో గాంధీ గారే చెప్పిర్రు, నేను నిజంగా టీఆర్ఎస్ నాకు అందుకే ఇచ్చిరని. దానికి మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిజంగానే మా ఎమ్మెల్యే గాంధీ అయినప్పుడు మా ఎమ్మెల్యే పదవి ఇచ్చినప్పుడు కాండువా కప్పుకుంటాం, ఆయన ఇంటి మీద జెండా ఎగరేస్తాం, ప్రెస్ మీట్ పెడతామని చెప్పి ఆ మాటల్లో తప్పేముంది? దీన్ని నిజంగా యావత్ జనాలంతా, యావత్ ప్రజలంతా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా టీవీలలో చూస్తుంటే అంత ఆశ్చర్యంగా ఉంది. నిజంగా అక్రమ అరెస్ట్ చేసి నిర్బంధించి నానా ఇబ్బందులు పెడుతుంటే చాలా బాధేస్తుంది. అది ఇదే విధ ఇదే ఎందు గురించి చేసిరని హరీష్ రావు అడిగేందుకు పోతే ఆయన అరెస్ట్ చేస్తారు. ఇలా రాత్రి రాత్రి తీసుకొచ్చి మా నాయకులను, మిడిదొడ్డి మండలంలో ఉన్నటువంటి నాయకులు అందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించారు. ఇదేందయ్యా అని అంటే అందరినీ బంధిస్తారు. ఇదేందో అర్థమైతలేదు. నిజంగా ప్రభుత్వం ఒకసారి ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏ రకంగా చేసుకుంటూ పోతుంది. పాలనంతా గాడికి వదిలేసింది. ఎలక్షన్ లేవు, స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, ఏది లేదు ఏది లేదు. రైతు బంధ రైతు రుణమాఫీ అంటే రైతు రుణమాఫీ నామమాత్రంగానే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇట్లా ఇవన్నీ మభ్యపెట్టడానికి ఓ హైడ్రా తీసుకొచ్చి ముందట పెట్టారు. హైడ్రా హైడ్రా ఏంది ఇదేంది అట్లా పద్ధతి కాదు, అన్యాయంగా జరుగుతుంది, సామాన్య జనాలు నష్టపోతున్నారు అనే సమయంలో మళ్ళీ ఒక అక్రమ అరెస్ట్ తీసుకొచ్చారు. అంటే ఏమున్నా రూట్ డైవర్ట్ చేసి కాలం గడుపుతున్నారు తప్ప ప్రజలకు ఏం ఒరగబెట్టింది లేదు.
సిద్దిపేట జిల్లా కొండపాక మండల బీఆర్ఎస్ నేతలను కుకునూరుపల్లి పోలీసులు ముందస్తుగా అరెస్టు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ఎంపీటీసీల ఫోరం మాజీ వర్కింగ్ ప్రెసిడెంట్ రవీందర్ మాట్లాడారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై మరో ఎమ్మెల్యే అరికెపూడి గాంధీ వ్యక్తిగత కక్షలతో దాడి చేయడం సరికాదన్నారు. విషయంపై గొంతు విప్పిన మాజీ మంత్రి హరీష్ రావు మిగతా ఎమ్మెల్యేలను అరెస్టు చేసి అర్ధరాత్రి వరకు ఆచూకీ లేకుండా పోలీసులు వ్యవహరించడం పట్ల మండిపడ్డారు. నియోజకవర్గాల ప్రజలకు అండగా ఉండాల్సిన ఎమ్మెల్యేలు కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే ప్రజలు ఎవరిని నమ్ముతారని ప్రశ్నించారు.
బద్ధంగా ఉండాల్సినటువంటి ప్రజల చేత ఎన్నుకోబడ్డటువంటి వ్యక్తులు గూండాగిరి చేస్తూ తోటి శాసనసభ్యుని ఇంటిపై దాడికి బయలుదేరి దాడి చేసినటువంటి గాంధీని అరెస్టు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. పోలీసులు పక్కనే ఉండి దాడికి ఉసిగొల్పినట్టుగా కనిపిస్తూ ఉన్నది. ఒక పక్క కౌశిక్ రెడ్డి గారిని అరెస్టు చేసి గాంధీ గారిని అరెస్టు చేయకపోవడం చూస్తూ ఉంటే ఇది కావలసుకొని చేసినటువంటి సంఘటనగా భావిస్తూ ఉన్నాం. మరి కౌశిక్ రెడ్డిపై దాడికి నిరసనగా పరామర్శించడానికి వెళ్ళినటువంటి హరీష్ రావు గారిని అరెస్టు చేసి రాత్రంతా ఎమ్మెల్యేల బృందాన్ని, మాజీ మంత్రులను రాత్రి రెండు గంటల వరకు ఏ పోలీస్ స్టేషన్కు తీసుకెళ్తున్నారో తెలపకుండా రాత్రంతా తిప్పడం జరిగింది. అంటే మాజీ మంత్రులు, ప్రస్తుత శాసనసభ్యులు మరి వాళ్ళు ఉగ్రవాదులు కాదు, నక్సలైట్లు కాదు. కానీ మరి పక్కనే ఉన్నటువంటి హైదరాబాద్లో చాలా పోలీస్ స్టేషన్లు ఉన్నాయి, పక్కనే ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ కూడా తీసుకువెళ్ళి విడుదల చేయొచ్చు. కానీ రెండు గంటల వరకు కావాల్సుకొని పోలీసు మరి ముఖ్యమంత్రి గారు ఆదేశాల మేరకు పోలీసులు ఈ రకంగా చేయడం అనేది ఇది దుర్మార్గమైనటువంటి చర్య.
ప్రజాపాలన పేరుతోటి రేవంత్ రెడ్డి గద్దెనెక్కి ఈరోజు పూర్తిగా ప్రజా వ్యతిరేక పాలన, ఒక దుర్మార్గమైన పాలనను ఈరోజు పరిపాలిస్తున్నాడు. ఎందుకంటే ఎవరైనా తమ హక్కుల కోసం పోరాడితే వారి మీద దాడులు చేయడమే పనిగా పెట్టుకొని ఈరోజు అటు జర్నలిస్టులను కానీ, ఇటు ఉద్యమకారులను కానీ, ఇటు ఎమ్మెల్యేలను కూడా వదలకుండా ఇండ్ల మీద దాడి చేపి దాడులు చేపించే దుర్చర్యకి ఈరోజు పాల్పడుతున్నాడు. కాబట్టి త్వరలోనే రేవంత్ రెడ్డి పాలనకు చరమగీతం పాడే రోజులు ఎంతో దూరంలో లేవు. ఎందుకంటే ఈ అక్రమ అరెస్టులతోటి, ఎమ్మెల్యేల మీద దాడులతోటి, ఈ రకంగా ఎవరు ప్రశ్నిస్తే వారి మీద దాడులతోటి పేదవారి ఇల్లు కూల్చుకుంటూ ఈరోజు దుర్మార్గమైన పాలనను హైదరాబాద్లో ఒక రోల్ మోడల్గా ఉన్న హైదరాబాద్ను ఈరోజు హైదరాబాద్కి ఎవరైనా రావాలంటేనే భయపడే స్థాయికి ఈరోజు తీసుకొచ్చిండు. తెలంగాణను పూర్తిగా ఒకేసారి మళ్ళీ ఒక నలభై సంవత్సరాలు వెనుకకు తీసుకునే పరిస్థితి ఈరోజు ఉన్నది. కాబట్టి ఇప్పటికైనా తెలంగాణ ఉద్యమకారులను మళ్ళీ ఒకసారి మీరు అక్రమ అరెస్టులతోటి నిద్రలేపిర్రు. ఇది మీకు చుట్టుకొని మీరు గద్దె దిగే వరకు, మిమ్మల్ని తరిమి కొట్టే వరకు ఈ ఉద్యమం ఈ రకంగానే కొనసాగుతుందని.
సిద్దిపేట జిల్లా తొగుట మండలం గుడికందల గ్రామంలో మాజీ మంత్రి హరీష్ రావు అక్రమ అరెస్టుకు నిరసనగా బీఆర్ఎస్ నాయకులు రోడ్డుపై ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ డైరెక్టర్ దూలం బైరాగౌడ్ మాట్లాడుతూ రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందన్నారు. పచ్చగా ఉన్న తెలంగాణ రాష్ట్రాన్ని రౌడీ రాజ్యంగా మార్చాలని కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుందని విమర్శించారు. అనేక హామీలు ఇచ్చి గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ హామీలను తుంగలో తొక్కిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ పార్టీకి అరెస్టులు, ఉద్యమాలు కొత్తేమీ కాదన్నారు. రౌడీ రాజకీయంతో రాష్ట్ర ప్రజల సంక్షేమానికి మేలు చేస్తామనడం సిగ్గుచేటని విమర్శించారు. అంతకుముందు సొసైటీ చైర్మన్ కన్నయ్య గారి హరికృష్ణారెడ్డి అక్రమ అరెస్టుకు నిరసనగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ రోడ్డుపై బైఠాయించారు. కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మల్లయ్య, నాయకులు ఎల్లం, చింత బైరారెడ్డి, రాజు పాల్గొన్నారు.
C M C M నశించాలి, నశించాలి, నశించాలి.
Down down police జులుం, పోలీస్ జులుం, అక్రమ అరెస్టులు రాజ్యం ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం,
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం.